జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి
రాజస్వామి, రాజస్వామి.
కరెంటు పోతే మళ్ళీ తిడతారు. కరెంటు పోతే.
బండ తక్కువ ఉంది, ఇది చూసే కట్టుంది.
కరెంటు
ఇవి సెకండ్ తిండి దీనికి అల్లటప్ప ఉండదు. కొత్త ఉలవలే. ఉలవలు ముద్ద పెట్టినట్టు ఉంటుంది, అల్లటప్ప తిండి కాదు. సన్నల చూడు ఏడే కానీ లేకపోతే
కానీ ఈయన పెట్టుకోలేదు. పిల్లప్పుడే పట్టుకొచ్చింది.
సావు లేదు.
విషయం లేదు. అందుకే దాన్ని కూడిపోతుంది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! 7వ నంబర్ వారు బయలుదేరి రావాలా? టిఎన్ఆర్ బుల్స్ కె నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8వ జత వారు రెడీగా ఉండాలి.
మూలి ప్రతాప్ రెడ్డి గారండి. అన్నది దమ్ముందిలే, ఉంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు. స్టేజ్ వెనకల్ని ట్యాంకర్ వచ్చింది, మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేశారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కేక. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
అట్లొస్తాడు. బలం మోరి మామూలు ఎద్దులు ఉండేవి ఉన్నారు చూడు, బలాలు ఏమైనా ఉన్నాయా? కండలు ఆమె చాలు చూడు, బాగా నడిచేకైనా బాగుంటుంది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆడికొచ్చావు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. ఏయ్! అబ్బా దుబ్బాడే అవతల మీ అన్నను కొట్టావు. ఏయ్! ఆహాహాహాహా. ఏయ్! రివర్స్లో పోయి చిన్న చంద్రన్ తగిలే ఆ పక్క కట్లే ఇద్దరు బోర్లు పడతారు.
రికార్డు కూడా బ్రేక్ అయిందండి. మూడో జత దాటాయి పాత రికార్డును.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అరసలే.
బోయ వెంకటేశ్వర్లు అన్న హాయ్ అన్న.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొప్పూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామం అండి.
బసవా బాహుబలి.
లేదండి, తీసుకోలేదన్న.
మనల్ని ఎవర్రా భయపెట్టేది? అబ్బా.
అంటే కట్టారంతా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? టిఎన్ఆర్ బిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ వారి జత బయలుదేరాలా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
లేవా?
ఎక్సలేటర్ మీద కాలు పెట్టలే, రైట్ కొట్టుకోలే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 7వ నంబర్ బయలుదేరి రావాలి సార్. నిషార్ కె నిషార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. TN bulls.
Present ఇప్పుడే లేదండి ఇంకా. సీనన్నా కొంచెం స్టాండ్ వెనక్కి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
తెలియదు.
ఆడ రివర్స్ దాని చెవులు కాడికి పోయి తోలుతున్నాడు.
వంద కొట్టల సుబడి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? టిఎన్ బుల్స్ కె నిసార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
హలో హలో లెఫ్టే. ఆహా. అది రైట్ వేసింది, అది పెద్దోటిది. రాలే. సరే.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హలో సింగం 123 హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన హాయ్ అండి. అలాగే లైక్ చేయండి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బండ వెయిట్ 13 క్వింటాలు అన్న.
కరెంట్ వచ్చింది, ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నాయా?
రైట్ సైడ్కి తిరుగుతుంది. చాలా చక్కని ప్రదర్శన ఇస్తుంది, మంచి ప్రదర్శన.
ముసలోడు కింది వినడా?
ఆర్కే బుల్స్ రాలేదండి. జీపీ చౌదరి బుల్స్ రాలేదు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి రాలేదు.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
రైట్ సైడ్ గిత్త చూడండి, కట్ట దగ్గరికి పోగేసుకున్న చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది.
కేక ఐల పైల. టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బండ వెయిట్ 13 కిలో.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. ఈ రౌండ్లో 58 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా? టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అవునన్నా,
సమయం 3 నిమిషాలు.
చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుందండి.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
సమయము 2 నిమిషాలు. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. పటాకులు పెట్టారు పో. మీకు సమయం 1 నిమిషం.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయి.
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 30 అడుగులు లాగల. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చాయండి. 20 బార్లు పూర్తి చేశాయి. హోరాహోరీ పోరాటం చేసి
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లో తీసుకోవాలి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 5000 అడుగులు, 20 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ట్రాక్టర్ రావాలి, ఎద్దులు రెడీగా ఉన్నాయి. ట్రాక్టర్ లేచేదు.
టిఎన్ బుల్స్ కే నిషార్ గారు, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత వచ్చిన రెడీ ఖాళీ బయట రెడీగా ఉన్నారు. 8వ జత వారు భైరవ స్వామి మాధవరాజుల స్వామి ఆశీస్సులతో మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, మీరు లైక్ ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది, లైక్ చేయండి ఫ్రెండ్స్.